Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? చదువుకుంటున్నారా లేదా? సో ముందుగా అందరికీ వసంత పంచమి శుభాకాంక్షలు అండి. చాలా మందికి ఈ రోజు యొక్క ఇంపార్టెన్స్ ఏంది అనేది ఇంకొక ఇంపార్టెన్స్ గురించి గుర్తుంటుంది, కానీ ఈ రోజు అసలు వసంత పంచమి అని చెప్పేసి చాలా మందికి తెలియదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వసంత పంచమి అంటే ఏంటిది అనేది తెలుసుకోండి. అది కూడా తెలియని వాళ్ళు ఉన్నారండి. సో వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. సో ఇంకా మా చిన్న పాప స్కూల్కి వెళ్ళింది, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు, మా పెద్ద పాప కొంచెం ఒంట్లో బాగుండట్లేదు. సో తననైతే ఈ రోజు స్కూల్కి పంపించలేదండి. అసలు ఈ రోజు వీడియో తీయను, హెల్త్ బాగాలేదని చెప్పేసి అన్నారు కదా, మళ్ళీ ఈ రోజు కూడా వీడియో ఏంటి అని అనుకుంటారు. కాకపోతే ఈ రోజు ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేయాలండి, అందుకని చెప్పేసి వీడియో తీస్తున్నాను. టాబ్లెట్స్ వేసుకున్నాను, తగ్గిపోయింది. అంటే మేబీ రేపు మళ్ళీ ఇంకోసారి హాస్పిటల్కి వెళ్ళాల్సింది. రేపు ఎల్లుండి టూ డేస్ ఉన్నది విజిట్స్. ఒకటి I doctor దగ్గరికి వెళ్ళాలి, ఒకటి సేమ్ ఇదే ఇయర్ ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. సో ఇంకా రేపు వీడియో వస్తుందో రాదని చెప్పలేను. కాకపోతే నేను టెక్ ఛానల్లో ఒక అక్క ఉంటారు, తను మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తారనమాట ఇన్స్టాగ్రామ్లో. తనని అడిగాను, అక్క ఇట్లా నాది ఛానల్ ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు, ఇక్కడ వరకు వచ్చాను, నా జర్నీ ఇట్లా ఉంది, నేను రెస్ట్ అంటే నేను ఎగ్జామ్స్కి prepare అవుతున్నాను, వీడియోస్ పెట్టదలుచుకోలేదు, అట్లా ఉంటే ఏం కాదా అక్క అంటే, మీరు ఫస్ట్ పేమెంట్ తీసుకున్నారా అంటే ఇంకా తీసుకోలేదు అన్నాను. ఫస్ట్ పేమెంట్ తీసుకునే వరకు చేయాలి ఖచ్చితంగా వీడియోస్. వన్స్ మళ్ళీ మీరు తర్వాత మళ్ళీ యూట్యూబ్ కెరీర్ ఒకవేళ అందులో జాబ్ రాకపోతే మళ్ళీ ఇందులోనే కంటిన్యూ చేయాలనుకున్నా కూడా మీ సబ్స్క్రైబర్స్ తగ్గిపోతారు. మీరు ఇంతకాలం నాలుగేళ్ళు కష్టపడ్డారు కదా, కష్టపడ్డదంతా పోతుంది. అట్లీస్ట్ టూ డేస్కి ఒకటి, అట్లీస్ట్ టూ డేస్కి ఒకటి, త్రీ డేస్కి ఒకటన్నా వీడియోస్ పెట్టండి, లేకపోతే ఇంతకాలం సంపాదించినంత బురదలో పోసిన పన్నీర్ అవుతుంది అని చెప్పేసి అన్నారనమాట. సరే అక్క అని చెప్పేసి అన్నాను. మరి రెగ్యులర్గా పెట్టకపోయినా ఏదైనా ఇంపార్టెంట్ విషయం వచ్చినప్పుడు మాత్రం నేను వస్తాను, రాను అన్నది మళ్ళీ వస్తుంది అని చెప్పేసి అనకండి. అంటే ఈ రోజు వసంత పంచమి కాబట్టి ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందో నాకు తెలియదండి. కాకపోతే ఈ రోజు ఖచ్చితంగా పూజ చేసుకోండి. ఈ రోజు మాత్రం ఖచ్చితంగా తలస్నానం చేసుకుని పూజ చేసుకోండి. పూజ కూడా సరస్వతి మాతకి సపరేట్గా పూజ చేయండి. సరస్వతి దేవి సూత్రాలు తెలుసు కదండి అందరికీ, స్తోత్రాలు. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మేసద, ఇది ఒకటి ఉంటుంది. నెక్స్ట్ బాసరా సరస్వతికి సపరేట్ ఉంటుందండి. శరదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయ సరస్వతి నమోస్తుతే. ఇది కానీ లేదు అంటే మన అష్టలక్ష్మి స్తోత్రాలు ఉంటాయి కదండి, విద్యాలక్ష్మి, ధనలక్ష్మి, మహాలక్ష్మి, సంతానలక్ష్మి, సౌభాగ్యలక్ష్మి, భాగ్యలక్ష్మి ఇట్లా ఉంటారు కదండి. సో అందులో ఒకటి విద్యాలక్ష్మిది ఉంటదన్నమాట. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాసముఖే నవనిధి దాయిని కలిమల హారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి జయ పాలయ మాం. సో ఇదైనా ఈ మూడిట్లలో మీకు ఏది అనుకూలంగా ఉంటుందో ఆ మంత్రాన్ని అట్లీస్ట్ లెవెన్ టైమ్స్ జపించడానికి ట్రై చేయండి. నేనైతే పూజ చేసుకున్నానండి. మనకు మంత్రాలు ఆల్మోస్ట్ అన్ని నోటెడ్ గానే ఉంటాయి కదా, సో అందుకని చెప్పేసి నేను కూడా అమ్మవారిని బాగా గట్టిగానే కోరుకున్నా. నాతో పాటు నా ఫ్యామిలీ మెంబర్స్ని, నా వాళ్ళని, అలాగే మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరి కోరికను నెరవేర్చమ్మా అని చెప్పేసి కోరుకున్నాను. మీరు నమ్మొచ్చు నమ్మకపోవచ్చు, కానీ ఈ రోజు కూడా అబద్ధం చెప్తారా? తలస్నానం చేసి పూజ చేసుకుని వచ్చిన నేను అబద్ధం చెప్తాను, మీరు అసలు వన్ పర్సెంటేజ్ కూడా ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ అయినా ఇన్ కేసు మీకు కొంచెం లేట్గా పదకొండు పన్నెండు ఆ టైంలో అప్లోడ్ అయింది అనుకోండి, ఒకవేళ లేట్ అప్లోడ్ అయితే ఇంకా ఆ టైంలో మీరు పూజ ఆల్రెడీ చేస్తుంటే ఓకే, చేయకపోతే మాత్రం అట్లీస్ట్ సాయంత్రం అయినా పూజ చేయండి, ఓకేనా? చాలా మంది అంటే పంచమి సప్త పంచమి ఇంకా ఇట్లా షష్ఠి రెండు కలిపి వస్తున్నాయి లేకపోతే ఇట్లా అనుకుంటా ఉంటారు. అలా ఏం లేదండి. ఈ రోజు అని చెప్పేసి చాలా క్యాలెండర్స్ లో ఇచ్చారు. అండ్ ఈ రోజు చాలా స్కూల్స్లలో కూడా వసంత పంచమి పూజ చేసుకుంటున్నారు. ఇప్పుడు మా చిన్న పాప వాళ్ళ స్కూల్లో కూడా జరుగుతుంది, మా పెద్ద పాప వాళ్ళ స్కూల్లో కూడా జరుగుతుంది అనమాట. సో ఈ రోజు ముఖ్యంగా సిబ్లింగ్స్ ఫీ అని చెప్పేసి ఇలా ఇస్తున్నారు. ఇవన్నీ మనకు అనవసరం. సో ఈ రోజు పూజన కాదా అని చెప్పడానికి నేను మీతో ఇలా చెప్తున్నాను అంతే. ఖచ్చితంగా ఈ రోజు మాత్రం సరస్వతి దేవుని పూజించండి. మార్నింగ్ కుదరకపోయినా కూడా ఈవినింగ్ అయినా స్నానం చేసుకుని మంచిగా దేవునికి అమ్మవారికి అయితే పూజించండి. సో నేను ఎందుకు ఇంత స్పెషల్ గా చెప్తున్నాను అంటే మనకు ఇయర్లీ సరస్వతి దేవికి సంబంధించిన టూ ఏ టూ వస్తాయి. ఒకటి వసంత పంచమి, ఇంకొకటి నవరాత్రుల్లో ఒకటి సరస్వతి దేవి పూజ. సో మేమేం చేసామంటే లాస్ట్ ఇయర్ ఏ టైంకి మా చిన్న పాపకు అక్షరాభ్యాసం చేయించామన్నమాట. సో అంత స్పెషాలిటీ అనమాట ఈ రోజుకి. అందుకని చెప్పేసి ఈ రోజు మన ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ కి కూడా చెప్దాము మనతో. అంటే ఎందుకంటే మనం ఆస్పిరెంట్స్ అండి, ఆస్పిరెంట్స్ అంటే మనం కూడా చదువుకుంటున్నాం, మనం ఖచ్చితంగా ఆ సరస్వతి దేవత అమ్మవారి కటాక్షం మన మీద ఉండాలి అని చెప్పేసి. అలాగే మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళ అమ్మ నాన్న లేకపోతే ఇంకెవరైనా సరే మీకు పెద్దవాళ్ళు ఎవరున్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి స్నానం చేసి పూజ చేసుకుని అక్షంతలు వాళ్ళకి ఇచ్చి దండం పెట్టుకోండి. దండం పెట్టుకొని ఇంకా ఖచ్చితంగా వాళ్ళు దీవిస్తారులేండి. విద్యా ప్రాప్తిరస్తు, సరస్వతి కటాక్ష ప్రాప్తిరస్తు ఇలాంటివి అనిపించుకోండి, ఖచ్చితంగా వాళ్ళు అవే అంటారు. ఇన్ కేస్ మన వీడియోస్ చాలా మంది పెద్దవాళ్ళు చూస్తున్నారు, సో మీరు కూడా మీ పిల్లల్ని ఆశీర్వదించండి. అలాగే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళందరూ అండి, సబ్స్క్రైబర్స్ అందరూ మీ కోరికలన్నీ నెరవేరాలి. ఎటువంటి నెగిటివిటీని మైండ్లో పెట్టుకోకండి. ఇంకా చాలా మందికి ఇంకా నెగిటివిటీ ఉందండి. ఇన్ కేస్ నేను తెలిసి తెలియక మిమ్మల్ని ఎవరినైనా బాధ పెట్టుంటే I'm sorry. ఇట్లనే ఉందామండి. నేనేదో నా శక్తి మేర నేను ఇది చేసుకుంటున్నాను అంతే. ఎవరిని నేను ఎప్పుడు తప్పుపడను, ఎవరిని ఏ రకంగా నేను బాధ పెట్టాలని చూడను. ఓకేనా? మంచిగా ఉండండి, మీరు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. నాకు మనసులో ఎలాంటి ఏమంటారు కపటం అలాంటి ఎప్పుడు పెట్టుకోద్దండి. ఎందుకంటే we are staying in కలియుగం, కలియుగంలో ఉన్నాము కాబట్టి నాకేంటిదంటే నేను ఎంత మంచిగా ఉంటే నెక్స్ట్ నా పిల్లలకు నా మంచి వాళ్ళకి వెళ్తుంది. మనం తల్లిదండ్రులు చేసే మంచి పిల్లలకు ఎఫెక్ట్ అవుతుందండి. అందుకనే మా అమ్మ ఎంత ఓపికగా ఉండి మా అమ్మ మా మా ముగ్గురు ఆడపిల్లలు మా తమ్ముని ఎలా చూసుకుందో నెక్స్ట్ నేను నా ఇద్దరు పిల్లలకి అంత మంచి లైఫ్ ఇవ్వాలని చెప్పేసి నాకు ఉందన్నమాట. అందుకనే సాధ్యమైనంత వరకు ఎవ్వరు నన్ను నెగిటివ్గా అన్నా కూడా అనడానికి ట్రై చేయనండి నేను. ఎందుకంటే ఇప్పుడు ఒక మదర్ అయ్యాను కాబట్టి నాకు కొన్ని తెలుస్తున్నాయి అనమాట. ఎక్కడి వరకు ఉండాలి, ఎంత వరకు మంచి చేయాలి అంతవరకే చేయాలి, చెడు అస్సలే చేయొద్దు, చెడు దగ్గరికి వెళ్ళొద్దు, చెడు చేయకూడదు. సో ఇంతే చాలు. పక్కన వాళ్ళకి మంచి చేస్తేనే మంచి జరుగుతుంది అనుకోకండి, చెడు చేయకపోతే చాలు. ఇన్ కేస్ అక్కడ మీరు ఏమైనా తిట్టాల్సి వచ్చినా ఏమైనా కోపడాల్సి వచ్చినా కూడా మాక్సిమం అవాయిడ్ చేయండి. ఇన్ కేస్ మనం అవాయిడ్ చేయకుండా ఉండేటి అంటే ఒక మాట అనండి, తప్పలేదు. ఎవరికైనా పేషెన్స్ అనేది ఒక లెవెల్ మాత్రమే ఉంటుంది. ఆ లెవెల్ దాటిపోయింది అనుకోండి మనం ఏం చేయలేము, వచ్చేస్తాయి. కాకపోతే బ్యాడ్ లాంగ్వేజ్ రాకుండా ఉంటే చూసుకోండి అంతే. ఓకేనా? ఈ రోజు ఖచ్చితంగా మన ఛానల్లో ఉన్న ప్రతి సబ్స్క్రైబర్స్కి నేను చెప్తున్నానండి, మార్నింగ్ మిస్ అయినా ఈవినింగ్ పూట చేయండి. ఇంకా కమెంట్స్ వస్తున్నాయండి, బ్యాడ్ కమెంట్స్, అవన్నీ పక్కకు పెట్టేసేయండి. ఎందుకండి మంచిగా ఉందాం అంతే. నిన్న కమెంట్స్ చూసారు మా హస్బెండ్, ఎందుకు నీకు ఇవన్నీ ఛానల్ బంద్ చేయన్నారు. సో దీనివల్ల ఒక వాళ్ళకి మీరు హాని చేసినట్టే అవుతుంది కదండి. మీరు పెట్టే బ్యాడ్ కమెంట్స్ వల్ల మా హస్బెండ్ ఛానల్ బంద్ చేయంటే నేను ఇప్పుడు నాకు ఉపాధి పోయినట్టే కదా. నేనేదో ఇంకా బయట జాబ్ చేయలేని ప్రతి ఒక్క ఆడవాళ్ళకి, ఆడవాళ్ళకని కాదండి, చాలా మంది టెక్ ఛానల్స్ ఎంతమంది మగవాళ్ళు లేరు, వాళ్ళందరూ యూట్యూబ్ ఛానల్స్ రన్ చేయట్లేరు అంటే చేస్తున్నారు కదా వాళ్ళు కూడా. పెద్ద పెద్ద ఏంటి మధురాగ్ కానివ్వండి, సాయి కృష్ణ అన్న కానివ్వండి, ఇంకా ఇంకా సాయి అన్న ఉంటాడు. సో వీళ్ళందరూ కూడా టెక్ ఛానల్స్ రన్ చేసే వాళ్ళందరూ మగవాళ్ళే కదా, వాళ్ళే ముత్తగా చేయట్లేరు కదా. This is all one type of income option అంతే, ఒక ఇన్కమ్ ఆప్షన్. నాకు కూడా మొన్న T S P S C book list video పెడితే కింద కమెంట్ లో ఇది ప్రమోషన్ వీడియోనా అన్న, నాకు నిజంగా నవ్వొచ్చింది. మన ఛానల్ ఇంకా ఆ రేంజ్కి వెళ్ళలేదు. నాకు ఏదైనా ఇంపార్టెంట్ అనిపించింది నేను మీతో షేర్ చేసుకుంటున్నానండి. అంటే ఇంకో థింగ్ ఏంటంటే నేను ప్రతిరోజు వీడియోలో వచ్చి కనబడితే వాళ్ళకు ఒక రకమైన కాన్ఫిడెన్స్ అంటే బూస్టప్ వస్తుందంట. అది నాకు నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. ఒక సిస్టర్ నిన్న కమెంట్ చేశారు, అది నేను మార్నింగే చూసాను. సిస్టర్ మీ నేమ్ బయటికి చెప్పట్లేదు, ఖచ్చితంగా మీ గురించి రేపు ఒక వీడియో తీస్తాను, కుదిరితే తీస్తానండి, కుదరకపోతే ఏం చెప్పలేను. సో టైం అయితే వేస్ట్ చేయకండి. సో మనం పూజ చేసుకున్నాం కాబట్టి ఖచ్చితంగా మన సైడ్ నుంచి ఎఫెక్ట్ అనేది ఉండాలి. గాల్లో దీపం పెట్టి అంతా నీదే తండ్రి అంటే ఎట్లా?
మనం కూడా కొద్ది గొప్ప కృషి చేయాలి కదా. కృషి చేసి రాకపోతే అప్పుడు భగవంతుని ప్రశ్నించండి, నాకు ఎందుకు ఇస్తలేవు అని చెప్పేసి. ఏమీ చదవకుండా నాకు జాబ్ రావాలి అని కోరుకోవడం it's not at all correct అండి. ఇన్ my opinion, నా ఒపీనియనే కదా, అందరి ఒపీనియన్ అంతే కదా. సో ఏదైనా ఒక జాబ్కి ప్రిపేర్ అవ్వండి. ఇంకా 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 అడిగితే గ్రూప్ త్రీకి సపరేట్ ఎలా చెప్పాలి అంటే అసలు క్వశ్చన్ అడగడం అడిగే వాళ్ళు మీరు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. సిలబస్ చూడాలండి ఫస్ట్. సిలబస్ చూసి గ్రూప్ టూకు గ్రూప్ త్రీకి ఆల్మోస్ట్ సేమ్ సిలబస్ ఉంటుంది, ఒక పేపర్ తక్కువ సిలబస్ కానీ మీరు ముందు పెట్టుకొని చూస్తే మీరు ఆ క్వశ్చన్ అడగరు. సిలబస్ ముందు పెట్టుకోవాలి, ఏమేమి ఉన్నాయి సబ్జెక్ట్స్, అందులో ఏమేమి మన దగ్గర ఉన్నాయి, ఏమేమి బయట రిసోర్సెస్ వాడాలి అని చెప్పేసి వెతకాలి. అంతేగాని ఇంకా ప్రతిదీ ఒకరి మీద డిపెండ్ అవ్వాలని ఎప్పుడు అనుకోకండి. అన్ని ఫ్రీ రిసోర్సెస్ చాలా ఉన్నాయి, యూట్యూబ్లో ఉన్నాయి, క్రోమ్లో వెతికితే వస్తాయి. కావాల్సిందల్లా మనం చేయాలి, మన సైడ్ నుంచి మనం ఎఫెక్ట్స్ పెట్టాలి, ఖచ్చితంగా ఎఫర్ట్స్ అనేది పెడితేనే వస్తుంది. సో వచ్చే సంవత్సరం ఈ రోజుకి మన ఛానల్లో చాలా మందికి, చాలా మంది కాదు, ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి మంచి జాబ్ రావాలి, వాళ్ళు మంచిగా సెటిల్ అవ్వాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పేసి దేవునికి కోరుకుంటున్నాను. ఒకవేళ డిప్యూటీ కలెక్టర్ కాలేకపోయినా ఇంకా దానికి గ్రూప్ వన్ లో ఏదో ఒక చిన్న జాబ్ ఇచ్చినా చాలు. ఇన్ కేసు గ్రూప్ వన్ అసలు ఏమి రాకపోయినా కూడా గ్రూప్ టూ డిప్యూటీ తహసీల్దార్ కానివ్వండి, ఇంకేదైనా ఇచ్చినా బాగుంటది. సో గ్రూప్ త్రీ అయినా ఏదైనా సరే అండి, జాబ్ జాబే, government job is government job అంతే. అది అనుకుంటాం, డీసీ కావాలి అనుకుంటాం, రాకపోతే ఏం చేస్తాం, రాలేదని చెప్పేసి అక్కడే కూర్చోం కదా, మిగతా వేరే సోర్సెస్ అయితే ఎత్తుకుతాం కదా. సో అట్లా అట్లా పాజిటివ్ వేగా ఉండండి. ఎవరైతే పాజిటివ్ గా వండుకుంటూ ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఏదో ఒక రోజు దేవుడే ఈమెకి ఇద్దాంరా బాబు అని అనుకుంటాడు. సో అందుకు నేనే ఎగ్జాంపుల్ అండి. నేనైతే ఇలానే అనుకుంటాను, అప్పుడు ఇచ్చాడు, నేను వెయిట్ చేస్తాను, నాకు ఇంకా సక్సెస్ నాకు దేవుడు ఏ రకంగా ఇస్తాడని చెప్పేసి నేను వెయిట్ చేస్తూ ఉంటాను. కానీ నేను కోపడను దేవుని, ఎందుకంటే నేను ఎంత కష్టపడుతున్నానో నాకు తెలుసు, నేను డేలో ఎన్ని గంటలు చదువుతున్నానో నాకు తెలుసు. మనం ఎప్పుడైనా సరే నాకు రాలేదు రాలేదు అనే బదులు మనం ఎంత కష్టపడ్డాం, మనకంటే ముందు ఎంతమంది కష్టపడుతున్నారు, సో నా కష్టం వాళ్ళ కష్టం రెండు ఈక్వల్ కావు కదా. సో వాళ్ళకి అందుకే ఎక్కువ ర్యాంక్ వచ్చింది, నాకు అందుకే తక్కువ ర్యాంక్ వచ్చింది. సో ఇలా అనుకుంటాను నేను. ఓకేనా, నాకు రాకపోయినా ఓకే, నా ముందు ఇంతమంది ఉన్నారు, సో ఇప్పుడు నాకు తెలిసింది కదా గ్రూప్ ఫోర్ లో మా ఊర్లోనే ఇంత టఫ్ కాంపిటీషన్ ఉంది అంటే నెక్స్ట్ ఎగ్జామ్ కి నేను ఏ లెవెల్లో ప్రిపేర్ అవ్వాలి అని చెప్పేసి నేను ప్లాన్ చేసుకుంటున్నాను. సో ఈ type of attitude is very important for every aspirants. So ఇలా ఆలోచించండి, ఓకేనా. ఇంకా వీడియో చాలా లెంత్ అయిపోయిందండి, దీన్ని స్పీడ్ గానే పెడతాను, మళ్ళీ స్పీడ్ గా పెట్టకండి అక్క అని అనకండి, ఓకేనా. Thank you so much for watching this video అండి. వీడియో కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కి. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ చాలా మందికి అవసరం పడతాయి లైఫ్ లో, ఓకేనా. అండ్ కమెంట్ చేయండి, మీరు సరస్వతి పూజ చేసుకున్నారా లేదా కింద కమెంట్ చేయండి, ఓకేనా. బాయ్ అండి, see you next video. Till then bye bye.